Hi friends, welcome to my channel. Abhi Seethakanth మాటలు విని రామలక్ష్మిని ఇంటికి తిరిగి తీసుకొచ్చి రామలక్ష్మి చెంప పగలగొట్టి అభి నిజస్వరూపాన్ని బయట పెట్టేసిన మాణిక్యం. మరి ఇదంతా ఎలా జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఎలా అయితే ప్రెస్ మీట్ నుంచి తప్పించుకుంటాడు సీతాకాంత్, అలా రామలక్ష్మిని కాపాడతాడు. ఇక ఆ తర్వాత సీతాకాంత్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చూసావు కదా ఎంత తెలివిగా రామలక్ష్మిని ప్రెస్ మీట్ నుంచి తప్పించాడో. రామలక్ష్మిని అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి తను బాధపడితే చూసి తట్టుకోలేక ఇక్కడ ప్రెస్ మీట్ నుంచి తెలివిగా బయటపడేశాడు. చెప్తాను సీతాకాంత్, నువ్వు ఎలా బయటపడవో నేను చూస్తాను అని చెప్పేసి శ్రీలత అనుకుంటూ ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత ఇక చాలా సంతోషంగా, సార్ నిజంగా ప్రెస్ మీట్లో మీ భార్యనని ఎక్కడ చెప్పేస్తారో, రేపొద్దున్న పది మంది ముందు ఎలా తలెత్తుకుని తిరగాలో అర్థం కాక బాధపడ్డాను, కానీ మీరు చాలా తెలివిగా ప్రెస్ మీట్ని తప్పించారు అని చెప్పేసి అను అంటూ ఉంటుంది. అలా ఇక రామలక్ష్మి ఆనందాన్ని చూసిన ఇక సీతాకాంత్ అయితే, నేను ప్రేమించేవాళ్ళు కష్టపడితే చూసి తట్టుకోలేను, నాకు ప్రేమించేవాళ్ళు కష్టం వచ్చినా వాళ్ళకి అండగా నేను నిలబడతాను అని చెప్పేసి మనసులో మాట బయటకు అనేస్తాడు. ఏమన్నారు సార్ అని చెప్పనేసరికి, అయ్యో మనసులో మాట బయటకు అనేసానా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనుకుంటూ, అదే నేను అభిమానించే వాళ్ళు నా కోసం మంచి చేసే వాళ్ళను నేను ఎప్పుడూ కూడా ఇరకాటంలో పెట్టనని చెప్పేసి ఆఫీస్కి వెళుతున్నానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే మాణిక్యం ఆఫీస్కి వచ్చి బయట బిల్డప్, ఇక మేనేజర్నంటూ ఇక్కడికి వచ్చేసరికి ప్యూన్ ఉద్యోగం, నా అల్లుడు చేసిన పని ఇదంతా, అల్లుడు ఏదో ఒక రోజున నాకు మేనేజర్ పోస్ట్ ఇస్తావులే అని చెప్పి అనుకుంటూ సీతాకాంత్ రూమ్లోకి అయితే వస్తాడు. అలా రూమ్లోకి వచ్చేసరికి సీతాకాంత్ అక్కడ లేకపోవడంతో అగ్రిమెంట్ చింపేస్తానని చెప్పేసి అంటూ అగ్రిమెంట్ కోసం వెతుకుతూ ఉంటాడు. అలా అగ్రిమెంట్ కోసం వెతుకుతూ ఉండగా సీతాకాంత్ వచ్చేసరికి సీతాకాంత్ కూర్చునే చోట దాక్కుంటాడు. ఈలోగా ఇక అక్కడి నుంచి ఒకరు లోపలికి వచ్చి, సార్ మీకోసం అభి అంట ఎవరో అతను వచ్చాడు అని చెప్పి అనేసరికి ఇక ఈలోగా అభియా వీడెందుకు వచ్చాడు ఇక్కడికి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోగా ఆ కుర్చీ దగ్గర ఉన్న మాణిక్యాన్ని చూసేస్తాడు. మాణిక్యం మాణిక్యం ఇక్కడున్నాడేంటి, ఇప్పుడు మాణిక్యం బయటికి రాకూడదు, వస్తే అభి విషయం తెలిసిపోతుందని చెప్పేసి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక అలా అభితో సీతాకాంత్ మాట్లాడుతూ ఉంటాడు. ఈలోగా ఇక డోర్ కొడుతూ ఉంటాడు. డోర్ లాక్ అయిపోయిందని అంటే సీతాకాంత్ అభితో మాట్లాడుతున్నాడు. వాడెందుకు వచ్చాడు, నన్ను చూసే డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయాడు ఈ సీతాకాంత్ అల్లుడు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి డోర్ గట్టిగా కొట్టేసరికి డోర్ తీస్తారు అక్కడికి వచ్చిన కొంతమంది. ఆ డోర్ తీసేసరికి గబగబా సీతాకాంత్ సార్ ఎక్కడున్నారని అడిగేసరికి అక్కడున్నారని చెప్పి చూపించడంతో ఇక మీటింగ్ రూమ్కి అయితే వెళ్తాడు.
అలా వెళ్ళేసరికి అభి అయితే సీతాకాంత్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మీరు ప్రెస్ మీట్ నుంచి తప్పించుకున్నట్టు నా నుంచి తప్పించుకుందామా అనుకుంటున్నారా? రామలక్ష్మి మీ భార్యగా నటిస్తుంది, ఇక మీ భార్య కావాలని మీరు కోరుకుంటున్నారేమో. నేను రామలక్ష్మి నా భార్య కావాలని కోరుకోవడం లేదు, రామలక్ష్మి సంతోషాన్ని కోరుకుంటున్నాను. నువ్వు ఎంతటి దుర్మార్గుడువో రామలక్ష్మి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సార్, నా గురించి రామలక్ష్మి తెలుసుకోవడం చాలా కష్టమైన విషయం. రామలక్ష్మి ఎప్పటికీ తెలుసుకోలేదు. నా నిజస్వరూపం రామలక్ష్మి ముందు ఎప్పటికీ బయటపడదు. తను నన్ను ఎప్పటికీ గుడ్డిగానే ప్రేమిస్తూ ఉంటుంది, ఎప్పటికైనా నా దగ్గరికి వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు మీరు నా లైఫ్ను కనుక సెట్ చేశారు అంటే నేను ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నాకు ఊటీ అంటే చాలా ఇష్టం. ఊటీలో ఒక రిసార్ట్ కొనిస్తే చాలు సార్, నేను ఇక అక్కడికే వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా మాణిక్యం వినేస్తాడు. అంటే అల్లుణ్ణి బెదిరిస్తున్నాడా? వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోలేదా? పెళ్లి చేసుకున్నట్టు మమ్మల్ని నమ్మించి మోసం చేశారా? అంటే రామలక్ష్మి ఇంకా కూడా అభిని ఇష్టపడుతుంది. వీడు దుర్మార్గుడని ఇంకా ఇప్పటికీ రామలక్ష్మికి తెలియదు. పైగా అల్లుడు కూడా వాడికి భయపడుతున్నాడు. అసలు ఏంటిదంతా, ఏం జరుగుతుంది? రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తుంది? వీడిని ఎందుకు గుడ్డిగా నమ్ముతుంది? వీడి నిజస్వరూపం రామలక్ష్మికి తెలిసేలా చేస్తారని చెప్పేసి మాణిక్యమైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గబగబా. ఈలోగా తను అక్కడ ప్యూన్ డ్రెస్తోనే ఉంటాడు. ఆ డ్రెస్తో ఉండడం చూసి, ఏంటి మాణిక్యం ఈ డ్రెస్తో బయటకు వచ్చావేంటి? మేనేజర్నంటూ నీ అల్లుడు ఆఫీస్కి వెళ్ళి ఈ డ్రెస్తో వచ్చేసావేంటి అని చెప్పారు. సరే, అయ్యో హడావుడిలో ఈ విషయమే మర్చిపోయినట్టున్నాను, ఇప్పుడు ఏం చేయాలి? సరేలే, నేను అక్కడ ప్యూన్ని అనుకుని మీరు అనుకుంటున్నట్టున్నారు, కాదు నేను మేనేజర్నే. కాకపోతే కొంచెం అర్జెంట్ వర్క్ ఉండడంతో ఏదైనా అల్లుడు ఆఫీసే కదా, ఏ పని చేసినా తప్పులేదు, అందుకని ఈ డ్రెస్ వేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి ఏదో మేనేజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోగా రామలక్ష్మి రామలక్ష్మి అంటూ ఇక సిరిని పిలిచి రామలక్ష్మిని పిలమని చెప్పి అంటూ ఉంటాడు. మావయ్య ఏమైంది? ఏమీ లేదమ్మా, రామలక్ష్మిని వాళ్ళమ్మ చూడాలి అంటుంది, అందుకే ఒకసారి తీసుకువెళ్ళడానికి వచ్చానని చెప్పేసి రామలక్ష్మిని బయటికి రమ్మని, ఆ ఇంటికి రానని చెప్పాడు కదా, అందుకు లోపలికి రాకుండా మాణిక్యమైతే రామలక్ష్మిని తీసుకుని బయటకు అయితే వచ్చేస్తాడు. ఏంటి నాన్న అర్జెంటుగా ఎందుకు తీసుకువెళ్తున్నారు, అమ్మకేమైనా ఒంట్లో బాలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు రా రామలక్ష్మి అని చెప్పేసి ఇక ఒక చోటికి తీసుకుని వెళ్ళి ఇక రామలక్ష్మి చెంప అయితే పగలగొడతాడు. నాన్న ఏంటిదంతా? అవును, కొంచెమైనా బుద్ధుండి ఆలోచిస్తున్నావా? అల్లుణ్ణి పెళ్లి చేసుకోలేదా? మీ ఇద్దరు దొంగ పెళ్లి చేసుకున్నారా? అసలు ఏం చేస్తున్నావు నువ్వు? కుటుంబం పరువు నేను చేయాలి అనుకుంటున్నావు? ఏంటి నాన్న నువ్వనేది? అవును నేను తెలుసుకున్నాను. ఇంకా అభిగాడి వెంట వెళ్ళిపోవాలనుకుంటున్నావా? వాడు మంచివాడని అనుకుంటున్నావా? వాడిని పెళ్లి చేసుకుందామని బంగారం లాంటి అల్లుని దూరం పెడుతున్నావా? సీతాకాంత్ ఎంత మంచివాడో తెలుసా? నిజంగా అతనికి చేతులెత్తి మొక్కాలి, అతను ఎంతో మంచివాడు.
నీకోసం ఆ అభిగాడు ఆఫీస్కి వచ్చి బెదిరిస్తున్నా సరే రామలక్ష్మి సంతోషంగా ఉంటే చాలంటున్నాడు తప్ప అభిని ఒక్క మాట కూడా అనడం లేదు. అభి దుర్మార్గుడు, వాడు తాగుబోతాడు, అలాగే డబ్బుకు బానిస, డబ్బు కోసం వాడు ఏదైనా చేస్తాడు. ఆ నిజాన్ని నీకు చెప్దామనుకున్నాను, కానీ నువ్వు ఈలోగానే సీతాకాంత్ గారిని పెళ్లి చేసుకున్నావని తెలిసి ఇక నిజం చెప్పవలసిన అవసరం లేదు. వాడి టాపిక్ మన మధ్య రాకూడదనుకున్నాను, కానీ ఇంకా వాడిని నువ్వు గుడ్డిగా ప్రేమిస్తూ అల్లుడితో అబద్ధపు తాళిని కట్టించుకున్నావని నాకు తెలియక నేను ఇప్పుడు ఆ నిజాన్ని తెలుసుకుని నీకు చెప్పడానికి వచ్చాను. ఇకనైనా కళ్ళు తెరుచుకుని అల్లుడి మనసులో స్థానాన్ని సంపాదించి అల్లుడి చేత తాళి కట్టించుకో. అల్లుడు నిన్ను చాలా అభిమానిస్తున్నాడు కాబట్టి ఈ పెళ్లిని నిజం పెళ్లి చేసుకో. ఆ దుర్మార్గుడిని నమ్మి బయటికి వెళ్తే నీ జీవితమే సర్వనాశనం అయిపోతుందని చెప్పి మాణిక్యం ఆఫీసులో జరిగిన విషయం, అలాగే బయట అభి ఎలాంటి దుర్మార్గుడో మొత్తం బయట పెట్టేయడంతో దెబ్బకి షాక్ అయిపోతుంది రామలక్ష్మి. అలా అభి నిజస్వరూపాన్ని మాణిక్యం ద్వారా తెలుసుకుంటుంది. ఇక నిజం చెప్పడం కాకుండా సీతాకాంత్కి తనంటే ఎంత అభిమానం ఉందో కూడా తెలుసుకుంటుంది. కానీ తనకు మాటిచ్చినట్టుగా సీతాకాంత్ తన మీదున్న అభిమానాన్ని, ప్రేమని బయట పెట్టకుండా మౌనంగా ఉండిపోయాడని అర్థం చేసుకుంటుంది. నిజమైన భార్యగా నిజంగానే ఆయన చేత తాళి కట్టించుకోవాలని నిర్ణయించుకుంటుంది. అలా రామలక్ష్మి మనసు మార్చుకుంటుంది. ఇక అభి దగ్గరికి వెళ్ళనని చెప్పేసి సీతాకాంత్కి చెప్పడం, అలాగే బెదిరించడానికి వస్తే చెంప పగలగొట్టి పంపించేయమని చెప్పడం జరుగుతుంది. అలా సీతాకాంత్కి అభి జుట్టు చేతికిచ్చేస్తుంది. ఇక అభికి దిమ్మ తిరిగే షాకు సీతాకాంత్ అయితే ఇస్తాడు రామలక్ష్మి. ఇక మనసు మార్చుకోవడం, నిజం తెలుసుకోవడంతో ఇక అభి ఆటలు అక్కడ కట్టడిపోతాయి. మాణిక్యం నిజం చెప్పడంతో రామలక్ష్మి కళ్ళు తెరుచుకుంటాయి. మరి రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. రామ సీత కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.